குழப்பாத சொல்லுங்க.
Hyderabad
வந்திருக்கீங்களா டெம்பிளா? இதுதான் டெம்பிள்.
Mandir Mandir temple.
Temple தூங்குறதுக்கா?
Purse purse. భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, వర్ణాలు వేరైనా భావాలు మాత్రం ఒకటే. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ విషయంలో సహాయం అన్నా కానీ, ఆకలన్న వాళ్ళకి కానీ సహాయం చేయడానికి మనము ముందుంటాం. ప్రస్తుతం నేను తమిళనాడులోని చిదంబరం నటరాజన్ స్వామి ఆలయంలో ఉన్నాను. అయితే ఇక్కడ తమిళ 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 కానీ ఇక్కడ ప్రజలు సహాయం అంటే వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో ఒక చిన్న వీడియో చేయబోతున్నాను. మీ ఆశీస్సులు, మీ బ్లెస్సింగ్స్ కావాలి. మరి కొద్దిసేపట్లో వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. అంతేగా సార్. నమస్కారం. We are from Hyderabad. I don't, మాకు తమిళం రాదు. ఆ రాత్రి అక్కడ టెంపుల్ దగ్గర వండుకుంటే పర్సు ఎవరో కొట్టేసిండ్రు. వెయిట్ వెయిట్ వెయిట్, ఏమన్నా ఒక హండ్రెడ్ రూపీస్ హెల్ప్ చేయగలుగుతారా మీరు?
பணம் நான் பணமே எடுத்துட்டு வரல.
We are from Hyderabad.
இல்லை, எப்படி சொல்கிறது, நாங்கள் பணமே எடுத்துகிட்டு வரல. வாக்கிங் வந்தால் அப்படியே வந்துடுவோம் நாங்கள். பணமே எடுத்துகிட்டு வரல.
Walking walking
Walking.
ம் பைசா நஹி.
అచ్చా అచ్చా, పైసా नहीं है.
ஆ.
கடைகள் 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 नहीं आते ज्यादा.
I want only hundred rupees.
பைசா இல்லை, இல்லை, வா வாக்கிங் வந்தால் அப்படியே வந்துடுவோம் நாங்கள்.
Okay okay, thank you, no problem. ఉన్నాం, అందరిని అడుగుతూనే ఉన్నాం. ఎక్స్క్యూజ్ మీ, ఆగా, ఏక్ మినిట్ ఏక్ మినిట్, డైరెక్టర్ ఏక్ minute. Brother brother brother, we we have from I am from Hyderabad. మాకు తమిళం రాదు. రాత్రి అక్కడ ఆ గుడి దగ్గర వండుకుంటే పర్సు ఎవరో కొట్టేసిండ్రు. మీరేమైనా ఒక వంద రూపాయలు హెల్ప్ చేయగలుగుతారా?
వంద రూపాయలు.
హండ్రెడ్ రూపీస్ హెల్ప్ చేయగలుగుతారా? పర్సు అక్కడ టెంపుల్ దగ్గర వండుకున్నాము నైట్.
இல்லை, சேஞ்ச் இல்லை.
తెలంగాణ మేము.
தெரியுது தெரியுது. We have only PhonePe only.
PhonePe number number చెప్తా, నెంబర్ చేయగలుగుతారా? Okay right.
குழப்பாத சொல்லுங்க.
Hyderabad
வந்திருக்கீங்களா டெம்பிளா? இதுதான் டெம்பிள்.
Mandir Mandir temple.
Temple தூங்குறதுக்கா?
Purse purse
நடக்குதா?
Sir.
purse పోయింది
போயிடுது. போகணும்.
టెంపుల్ దగ్గర.
Good morning, sir.
We are from Hyderabad.
Ah, yeah.
We don't know Tamil.
Okay.
Temple దగ్గర అక్కడ వండుకున్నాము నైట్. ఎవరో పర్సు కొట్టేసిండ్రు. మీరేమన్నా టిఫిన్ మాకు ఏమన్నా హెల్ప్ చేయగలుగుతారా? మీ number మీ నెంబర్ మాకు రాసిస్తే మేము వెళ్ళాక మీకు ఫోన్పే చేస్తాం.
You want Okay. Okay. Okay.
మమ్మల్ని మీరు నమ్ము నమ్ముతున్నారా అట్లా అని?
You want number? Phone number? GPay.
GPay Hyderabad మేము వెళ్ళాక మేము మీకు చేస్తాము.
Okay.
ప్రస్తుతానికి మాకేమన్నా
Purse.
Gone. Okay.
Gone.
Okay.
ఏమన్నా టిఫిన్ మీరు ఏమైనా పెట్టగలుగుతారా?
Tiffin.
Uh, eight o'clock.
Eight oh clock రావచ్చా అప్పుడు?
Ah.
Thank you thank you thank you thank you very much.
Coming from eight o'clock. Okay.